దివ్యక్షేత్రాల్లో ఒకటైన ఈ క్షేత్రం తమిళనాడులోని తంజావూరు జిల్లాలో కొలువయ్యుంది. ఈ క్షేత్రం శైవ వైష్ణవ పుణ్యభూమిగా ప్రసిద్ధి చెందింది. ఒకసారి బ్రహ్మదేవుడు సృష్టికర్త అనే అహంకారంతో ఐదవ తలను సృష్టించుకుంటాడు. అతని అహంకారాన్ని అణచదలిచిన శివుడు తన త్రిశూలంతో బ్రహ్మదేవుని ఐదవ తలను తొలగిస్తాడు. ఈ చర్య వలన శివునికి బ్రహ్మహత్యా పాతకం చుట్టుకుంటుంది. ఈ దోష నివృత్తి కోసం శివుడు ఈ క్షేత్రంలోనే విష్ణుమూర్తిని ప్రార్థించి శాప విమోచనం పొందాడని స్థల పురాణం చెబుతోంది. అందువల్లనే ఇక్కడ స్వామి హరశాప విమోచన పెరుమాళ్గా భక్తులకు దర్శనమిస్తున్నట్టు తెలుస్తోంది. అప్పటి నుండి ఈ క్షేత్ర సమీపంలోనే శివుడు కూడా శ్రీ బ్రహ్మశిర కండీశ్వరర్గా కొలువై పూజలందుకుంటున్నట్టు తెలుస్తోంది. ఈ క్షేత్ర సమీపంలో ఉన్న కపాల తీర్థంలో స్నానం చేయడం వలన పాపాలు తొలగిపోతాయని భక్తుల ప్రగాఢ విశ్వాసం. ఈ ఆలయం కమలాకృతి విమానం అనే ప్రత్యేకమైన గోపుర నిర్మాణం కలిగి ఉంది. విష్ణు దర్శనంతో శాంతి కలుగుతుంది మరియు శివుడి దర్శనంతో పాప విమోచనం కలుగుతుంది. అందుకే ఈ ఆలయాలను తనివి తీరా చూడాలంటే ఒక్కరోజు చాలదు.